కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు పరుస్తామని, రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, ప్రతి కుటుంబానికి ఆరు గ్యారెంటీలు అమలు పరుస్తామని వంద రోజులు ఇచ్చిన హామీలలో చూసుకున్నట్లయితే ఈ రోజు రైతులకు రుణమాఫీ కేసీఆర్ గత కేసీఆర్ గవర్నమెంట్లో కనుక లక్ష రూపాయలు మాఫీ చేసి తర్వాత అధికారంలోకి వచ్చినాక ఇరవై ఐదు వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేలు తర్వాత పెట్టినట్టుగా ఆ స్కీమ్లో రైతులకు అయిపోయిందని చెప్పేసి చాలా మంది రైతులకు కూడా మిస్ చేసింది.
ఇంకా తప్పేంటి?
అదే పాలసీ అదే అదే పాలసీ ఈనాడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రుణమాఫీని కండిషన్లు పెట్టి మాఫీలు చేసింది. మనం కూడా చేయలేదంటాం లేదు. ఇరవై ఒక కోట్ల వరకు చేసి ముప్పై ఒక కోట్ల నుంచి ఇరవై ఒక కోట్ల వరకు చేసి రెండు లక్షల పైన ఉన్న రైతుల్ని పెండింగ్లో పెట్టి పైన పైసలు కడితే రెండు లక్షలు మాఫీ చేస్తా అంటే పాపం అందరు రైతులు తీసుకొచ్చి పైన రుణమాఫీలు చేశారు. వాళ్ళు పైన పైసలు కట్టి ఆ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మొన్న నాలుగో విడతతోనే రెండు లక్షలు మాఫీ చేసి పైన రైతులు అట్నే బ్యాంకులు అట్నే ఉంచేసి ఈ మాఫీలు అయిపోయినాయి అన్నారు. ఇంకా కూడా లక్ష లోపున్న మీ లక్ష లోపేగా లక్ష లోపున్న రుణాలు కూడా కొంతమంది మిస్ అయినాయి. వాటికి కూడా పరిష్కారం చేయకుండా ఈ రుణమాఫీ ఇంతటితో అయిపోయిందని హండ్రెడ్ పర్సెంట్ చేసాం అనేది ఇచ్చిన నినాదం చాలా ఇబ్బందిగా ఉంది రైతులకి. దాన్ని కాకుండా పూర్తిగా రైతుల్ని ఎంక్వైరీ చేసి మళ్ళా రుణమాఫీ రాని రైతులకు మళ్ళా ఆ రుణమాఫీ చేయాలని రైతు సంఘం నుంచి సిపిఎం పార్టీ కమి మన పెరిమల కమిటీ కూడా కోరుతా ఉంది. అధికారం వచ్చిందాక ఒక బాట, అధికారం వచ్చినాక రెండో బాట అన్నట్టుగా ఏ పార్టీ అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ప్రజలతో ఓట్లు ఎంచుకున్న తర్వాత ఈ విధానాలు మారుస్తా ఉన్నాయి. సంక్షేమ పథకాలు విపరీతంగా ప్రకటించడం, అధికారంలో వచ్చినాక ఈ మర్చిపోయి ప్రజలను మర్చిపోయి ఓట్ల కోసం సీట్ల కోసం తప్ప ప్రజల్ని మర్చిపోతా ఉంది. ఆ విధంగా ప్రవర్తించినట్లయితే ఇప్పటి నుంచి రాబోయే రోజుల్లో ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా ప్రభుత్వం విధానం మార్చుకొని రైతులు రుణమాఫీ కాని రైతుల్ని మళ్ళా వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి మళ్ళీ ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ధన్యవాదాలు చెప్తాం.